జై గురుదేవ్. అమృత ఆహారం మండల కార్యక్రమంలో ఈరోజు 15వ రోజు. ఈరోజు మనము మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ అని అన్ని రకాల కూరగాయలతో జ్యూస్ తయారు చేసుకుంటున్నాము. అది ఎలా తయారు చేయాలో చూసుకుందాం. ముందుగా తరిగిన ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు కీరా దోస ముక్కలు, ఒక కప్పు ఎల్లో కలర్ రౌండ్ దోసకాయ ముక్కలు, కొద్దిగా సొరకాయ ముక్కలు ఒక కప్పు, ఒక కప్పు బీరకాయ బీట్రూట్ ముక్కలు. వీటిని మనం అన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బట్టలో వేసి వడగట్టుకోవాలి. ఇలా జ్యూస్ తయారైంది. దీనిలో సరిపడా తేనె కలుపుకోవాలండి. అయిపోయింది, జ్యూస్ రెడీ.